ఈ రోజు మాట్లాడబోయే అంశం ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యసభకి సంబంధించి ఈరోజు కూటమి పార్టీ ఎవరికైతే సీట్లు కేటాయించిందో ఆ అంశం గురించి నేనేమనుకుంటున్నాను, నా వర్షన్ ప్రకారం ఎట్లా ఉంటుంది అనేది మీ ముందుంచే ప్రయత్నం చేస్తా ఉన్నాను. సో కాబట్టి మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు rajyasabha అనేది పెద్దల సభ అనేది అందరికీ తెలిసింది, కానీ దానికి మీనింగ్ మారిపోయింది. rajyasabha అంటే మనకి డబ్బు ఉండాలి లేదా పెద్దల నుంచి పలుకుబడి ఉండాలి. ఇవి రెండు లేకపోతే రాజ్యసభకి సెలెక్ట్ అవ్వరు లేదా రాజ్యసభలో కూర్చోలేము అనేది మాత్రం ప్రతి ఒక్కరు భావిస్తా ఉన్నారు. ఈరోజు కూటమి పార్టీ ఏ అభ్యర్థులకైతే rajyasabha సీట్లు కేటాయించిందో నా వరకు నేనైతే కరెక్ట్ కాదు అని నేను అనుకుంటా ఉన్నాను. ఎవరు ఆ ముగ్గురు అనేది మీ అందరికీ తెలుసు. ఈ పార్టీకి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయింది, వాళ్ళు నామినేషన్ కూడా వేసేసిన పరిస్థితి, దాదాపుగా వీళ్ళే నామినేట్ అయిపోయినట్టుగా కూడా తెలుస్తా ఉంది ఎనానిమస్ గా. ఎవరు వాళ్ళ ముగ్గురు అంటే ముగ్గురులో ఎవరైతే ఈ రోజు రాజ్యసభకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళలో ఇద్దరు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, బీదా మస్తాన్ రావు కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు. ముందుగా ఆర్ కృష్ణయ్య కావచ్చు, బీదా మస్తాన్ రావు కావచ్చు, వైసీపీలో ఉండంగా ఇదే టీడీపీ పార్టీని, ఇదే జనసేన పార్టీని ఎన్నో విధాలుగా అవమానించారు, ఎన్నో వ్యాఖ్యలు చేశారు. సరే, వ్యాఖ్యలు చేసిన వాళ్ళని అవమానించిన వాళ్ళందరినీ పక్కన పెట్టారా అంటే లేదు కదా. ఈ రోజు ప్రతి పార్టీలో జనసేన తీసుకుంది, టీడీపీ తీసుకుంది కాబట్టి ఈ రోజు వీళ్ళకి సీట్ ఇచ్చారు కదా, అందులో తప్పే ఉందని మీరు అనుకోవచ్చు. ఈ రోజు ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి మొదటి టీడీపీలో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి తెలంగాణ టీటీడీపీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి అండి ఆర్ కృష్ణయ్య. అలాంటి బాధ్యతను పక్కన పెట్టి వైసీపీలో జాయిన్ అయ్యి, అప్పుడు టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి తద్వారా వైసీపీకి మద్దతు తెలుపుతూ బీసీల్లో వైసీపీ ఏదో ఒక అద్భుతమైన మిరాకిల్ తీసుకొస్తది అని చెప్పి రాష్ట్ర బీసీల్ని నమ్మించి మోసం చేసి వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత తద్వారా అదే బీసీల్ని వంచించి మోసం చేసి ఇబ్బంది పెడుతుంటే ఏ రోజు నోరు వెదపని ఆర్ కృష్ణయ్య తనంతటికి తానుగా, తన వరకు తానుగా లబ్ధి పొందాడు. rajyasabha సీటు తీసుకున్నాడు. కాలం గడిచింది, వైసీపీ అధికారం కోల్పోయింది. వెంటనే రూట్ మార్చారు ఆర్ కృష్ణయ్య గారు. నేను దాదాపుగా ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, నా రాజకీయ జీవితానికి ఈ rajyasabha సీట్ అనేది చాలా చిన్నది, అందుకే నేను rajyasabha సీటుకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పారు. చేసి బీజేపీలోకి వెళ్లారు. మరి బీజేపీ నుంచి అదే ఆర్ కృష్ణయ్యకి మళ్ళీ rajyasabha సీట్ వస్తుంది కదా, ఆయనే చెప్పారు కదా చాలా చిన్న పదవి అని చెప్పి, మరి వదిలేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు కదా. ఏ ఆ బీజేపీలో ఆర్ కృష్ణయ్య కన్నా పార్టీ కోసం కష్టపడి లేదా పార్టీ కోసం ఆస్తులు తగలేసుకున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేరండి. టీడీపీ బీదా మస్తాన్ రావు ఇదే టీడీపీలో తన రాజకీయ ప్రస్థానాన్ని గొప్పగా మలుచుకుని గొప్పగా ఎదిగి టీడీపీకి వెన్నుపోటు పొడిచి వైసీపీలోకి వెళ్ళి టీడీపీ నాయకుల మీద విమర్శలు చేసి chandrababu నాయుడిని లోకేష్ ని విమర్శలు చేసి మళ్ళీ ఈ రోజు తిరిగి అధికారం కోల్పోగానే తిరిగి మళ్ళీ టీడీపీలోకి వచ్చి rajyasabha స్థానానికి రాజీనామా చేసి మళ్ళీ అదే స్థానాన్ని తీసుకుని ఈ రోజు పోటీ చేస్తా ఉన్నారు. అంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రధానంగా మనం తెలుగుదేశం గురించే మాట్లాడుకోవాలి. ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు ప్రజలకు? ఎవరు ఎన్ని విమర్శలు చేసినా మీరు మీరు ఒకటి, మిమ్మల్ని నమ్ముకుని మీకోసం కష్టపడుతున్న కార్యకర్తలైనా మధ్యలో పోవాల్సింది అనేది ఈ రోజు సామాన్య కార్యకర్తలు అందరి మనసుల్లో కూడా వినిపిస్తున్న మాట. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? టీడీపీ కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందేమో అని ఇలాంటి విషయాలు చూసినప్పుడు అనిపిస్తుంది. సరే, పరిపాలన పరంగా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు, తెలుస్తుంది కూడా మనకు కూడా. దాని గురించి ఇక్కడ నేను ప్రస్తావించాలనుకోవట్లేదు. ఇక్కడ నేను మాట్లాడాలనుకుంటుంది, ఏ పార్టీ అయినా పార్టీ కోసం కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళని పక్కన పెట్టేసి ముక్కు మొహం తెలియని వాళ్ళని, పార్టీకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చుకుని మళ్ళీ అదే పదవుల్లో వాళ్ళని కూర్చోబెడితే కష్టపడిన వాడి పరిస్థితి ఏంటండి? ఈ రోజు ఎంతో మంది ఉన్నారు అదే rajyasabha సీటుకి అర్హులైన వ్యక్తులు ఇదే తెలుగుదేశం నుంచి. ఏ ఈ రోజు దేవినేని ఉమామహేశ్వరరావు గారు పార్టీ కోసం ఆయన ఎంత కష్టపడ్డారు. ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే తన అధినేత కోసం ఆయన అన్ని వదులుకుని పార్టీ కార్యకర్తగా పనిచేసిన వ్యక్తి, ఆయనకి ఇచ్చుకోవచ్చు కదా, ఆయనకి ఇవ్వాలి. ఇక అలా చెప్పుకుంటే ఎంతమంది ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో మిమ్మల్ని నమ్ముకుని మీకోసం పనిచేసిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వడం మానేసి పార్టీకి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీలకు వెళ్ళిన మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అదే పదవుల్లో మీరు కూర్చోబెడితే వాళ్ళకి మీకు తేడా ఏముంటుంది అనేది అయితే నాకైతే అర్థం కావట్లా. మేబీ నేను ఇలా మాట్లాడడం వల్ల అటు తెలుగుదేశంలో చాలా మందికి బాధ కలగొచ్చు, కానీ నేను మాట్లాడిన మాటల్లో ఎంత వాస్తవం ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా ఈ బాధ తెలిసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. సో రేపు వచ్చే రోజుల్లో అయినా ఇక ఆల్రెడీ మీరు నిర్ణయం తీసేసుకున్నారు వీళ్ళకే rajyasabha సీట్లు అని చెప్పి. సో ఇచ్చిన ముగ్గురు కూడా కరెక్ట్ అయిన వ్యక్తులు కాదు అనేది నాలాంటి సామాన్యులకే అనిపిస్తున్నప్పుడు దానివల్ల మనకేం ఉపయోగం ఉందిలే, ఎవరైతే ఎవరు కూర్చుంటే ఏముందిలే అని చెప్పి మీరు అనుకున్నారేమో నాకైతే తెలియదు. కానీ బట్ ఏదో ఒక పదవి ఉంటే ఆ పార్టీలో కష్టపడిన వాడికి ఒక సపోర్ట్ గా ఉంటుంది అనేది నాలాంటి వాడి అభిప్రాయం. ఈరోజు ఏ పార్టీ అయినా కావచ్చు, ఈరోజు నాయకులే ఆ పార్టీలు ఈ పార్టీలు మారి అంతిమంగా లబ్ధి పొందుతున్నారు తప్పితే ఏ కార్యకర్త కూడా లబ్ధి పొందిన దాఖలాలు అయితే నాకు ఈ రోజు వరకు కనిపించలా. సో మరి ఆ కార్యకర్తల భుజాల మీద అధికారంలోకి వస్తున్న పార్టీలు వాళ్ళని విస్మయించడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. అందులోనూ తెలుగుదేశం లాంటి పార్టీ కార్యకర్తలే ఆ పార్టీకి పిల్లర్స్ గా పనిచేస్తున్న అలాంటి పార్టీ కష్టపడిన వాళ్ళకి సరైన గుర్తింపు దక్కుతుంది ఆ పార్టీలో అని ప్రజలు భావించే అలాంటి పార్టీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా వచ్చే రోజుల్లో సంస్థాగతంగా ఆ పార్టీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది అనేది అయితే నాకు అనిపిస్తా ఉంది. సో మరి ఇందులో నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా తప్పుండి ఎవరినైనా నొప్పించుంటే మన్నించమని చెప్పి అయితే సభాముఖంగా మీ అందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నా. సో మరి ఈ వీడియో ఇంతవరకు చూశారు అంటే ఇందులో మీకు ఎంతో కొంత మ్యాటర్ నచ్చే ఉంటుంది కాబట్టి మీ అభిప్రాయం ఏంటి అనేది కిందన్న కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల్ని మరింత కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి మీ వంతు సపోర్ట్ గా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి అయితే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.